నా పేరు ఊటుకూరు కుమారి, పామర్రు మాది. ప్రసవ వెంకట నాంచారయ్య గారు ఇక్కడ భర్తడు ఘంటసాల భర్తడు గారింటో పిరమిడ్ ధ్యానం పెట్టారు నలభై ఒక్క రోజు. ఆ ధ్యానంలో పాల్గొన్నానండి. నలభై ఒక్క రోజు వెళ్ళాను. నాకు ఆరోగ్యంగా ఉంది. రోజు అట్టాగే చేస్తున్నానండి గంట సేపు ధ్యానం. అట్టాగే బందర్లో మా అమ్మాయి వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా ధ్యానం నేర్పాను, చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. మా అబ్బాయి వాళ్ళు చెన్నైలో ఉంటే వాళ్ళకి కూడా చెప్పానండి, వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా ధ్యానం చేస్తున్నారు, వాళ్ళు కూడా బాగున్నారు. అందరూ ఈ ధ్యానం చేసుకుంటే చాలా మంచిదండి, ఆరోగ్యపరంగా కానీ దేనికన్నా కానీ సంతోషంగా కానీ ఉండటానికి. అదే.
నా పేరు లక్ష్మీ ప్రభావతి, మాది పామర్రు. నేను ఇది ధ్యానంలోకి రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చాను. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ధ్యానం చేస్తూనే ఉన్నాను. పరిస నాంచార్య గారి ద్వారా నేను ధ్యానంలోకి వచ్చానండి. నేను మాంసాహారిని, ఇప్పుడు శాకాహారిగా మారానండి. అంతక్రితం కాళ్ళ నొప్పులు బాగా ఎక్కువగా ఉండేవి నాకు. సరే మెల్లమెల్లగా ధ్యానం చేస్తూ కొంచెం కొంచెం తగ్గించుకుంటూ ఇప్పుడు కాస్త బాగున్న ఆరోగ్యం చాలా బాగుందండి నాకు. శాకాహార ర్యాలీ కూడా నేను సార్తో పాటు పాల్గొంటూనే ఉంటానండి. ఇప్పుడు అంతా బాగుందండి నాకు. ధన్యవాదాలు. క్లాసులు మా ఇంట్లో అయితే పెట్టించానండి, రెండు మూడు సార్లు పెట్టించుకున్నాను క్లాసులు. మా అనుభవం అంటే ఇది ఇందులో కొంచెం నేను కొంచెం హెల్త్ ఇష్యూస్ అన్నీ కాస్త తగ్గాయండి నాకు. అదే, ధన్యవాదాలు.
నమస్తే అండి. నా పేరు పరిస లక్ష్మీ నాగశైలజ అండి. నాకు ధ్యానం గురించి కొన్నాళ్ళుగా తెలుసు మా బావగారు పరిస వెంకటనాంచారయ్య గారి ద్వారా. కానీ నేను అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని. ఆ వెళ్ళిన కొన్ని రోజులైనా కూర్చున్నంతసేపు మనసు ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా ఉండి చెయ్యాలన్న కోరిక అయితే ఉండేది. మన వీలుని బట్టి చే కుదుర్చుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి వెళ్ళాక నాకు ఆధ్యాత్మికంగా పైకి పెరగాలని, మంచి చెడు వ్యత్యాసం ఏంటో బాగా తెలిసింది. చాలా బాగుంది. ఇంకా బాగా చెయ్యాలని కోరిక అయితే ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ పిఎంసి ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు. ఈవిడ మా అత్తయ్య గారు సత్యవతి గారు. ఈవిడ నలభై రోజులు ధ్యానానికి వెళ్ళారు మానకండాను. మా ఊళ్ళో భరతుడు గారి, ఘంటసాల భరతుడు గారి ఇంట్లో ధ్యానం క్లాసులు పెట్టారు. మానకండ అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరు వెళ్ళారు. వాళ్ళకి చాలా బా బాగుంది అంటున్నారు. అందుకు నాకు కూడా వెళ్ళాలని చెయ్యాలని కోరికగా ఉంది. ధన్యవాదాలు.